బోరబండ నుంచి మనం లైవ్ చూస్తున్నాము. మరొక పక్క బాక్స్ లో మనకు కనిపిస్తోంది కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి యూసఫ్ గూడలోని పోలింగ్ కేంద్రం వద్ద అక్కడికి వెళ్లిన దృశ్యాలు చూస్తున్నాము. నవీన్ యాదవ్, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ పోలింగ్ బూత్ వద్దకి చేరుకుని అక్కడ మాట్లాడుతున్న దృశ్యాలు చూడొచ్చు. అక్కడ పోలింగ్ సరళిని ఆయన స్వయంగా పర్యవేక్షిస్తున్న దృశ్యాలు చూడొచ్చు. యూసఫ్ గూడలోని పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి. ప్రధాన పార్టీలైన బీఆర్ఎస్, కాంగ్రెస్ అభ్యర్థులు ఇద్దరు కూడా తమ ఓటు హక్కు వినియోగించుకుందుకు వచ్చారు. మాగంటి సునీత కొద్దిసేపటి క్రితమే ఎల్లారెడ్డిగూడలోని నవోదయ కాలనీలో తన ఓటు హక్కు కుటుంబ సమేతంగా వచ్చి వినియోగించుకున్న దృశ్యాలు మనం లైవ్ లో చూసాము కొద్దిసేపటి క్రితం. ఆ తర్వాత ఆమె బోరబండలోని ఒక పోలింగ్ కేంద్రానికి వెళ్లి అక్కడ పోలింగ్ సరళిని పరిశీలించారు. మరొక పక్క బాక్స్ లో చూస్తున్నాము కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ యూసుఫ్ గూడలోని ఒక పోలింగ్ కేంద్రానికి చేరుకున్నారు. అక్కడ తన ఓటు హక్కు వినియోగించుకునేందుకు వెళ్తున్నారు. అలాగే పోలింగ్ సరళికి సంబంధించిన వివరాలను కూడా అక్కడ ఆయన ఆరా తీస్తున్న దృశ్యాలు కూడా మనం చూస్తున్నాము. పోలింగ్ బూత్ లోపలికి వెళ్తున్నారు నవీన్ యాదవ్. తన ఓటు హక్కు వినియోగించుకునేందుకు అక్కడ సిబ్బందికి స్లిప్ అందజేస్తున్న దృశ్యాలు చూడొచ్చు.
మొత్తం 58 మంది అభ్యర్థులు బరిలో నిలిచారు. ఈ జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికకి సంబంధించి 139 ప్రాంతాల్లో 407 పోలింగ్ కేంద్రాలను ఏర్పాటు చేశారు. ప్రతి పోలింగ్ కేంద్రం వద్ద కూడా భద్రతని ఏర్పాటు చేశారు. అలానే రావడానికి వాళ్ళంతా ఇబ్బంది పడకుండా ఉండడానికి కొంచెం సమస్య ఉన్న వాళ్ళ కోసం వీల్ చైర్స్ ని కూడా ఏర్పాటు చేశారు. అక్కడ నుంచి ఆ మహిళని జాగ్రత్తగా తీసుకువెళ్తున్న దృశ్యాలు మనం చూస్తున్నాము. ప్రతి ఒక్కరూ ఓటు హక్కు వినియోగించుకునే విధంగా ఓటర్లకి ఏర్పాట్లు చేసింది ఎన్నికల సంఘం. మెల్లమెల్లగా ప్రజలంతా కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి పోలింగ్ కేంద్రాలకి తరలి వెళుతూ ఉన్నారు. అభ్యర్థులు కూడా పోలింగ్ బూత్ల దగ్గరికి వెళుతూ అక్కడ పోలింగ్ జరుగుతున్న తీరుని, ఏర్పాట్లని పరిశీలిస్తూ ఉన్నారు. కాంగ్రెస్ అభ్యర్థిని మీరు చూస్తున్నారు, అలానే బీఆర్ఎస్ అభ్యర్థి సునీతని మీరు చూస్తున్నారు. పోలింగ్ బూత్ల వద్ద పరిస్థితిని వాళ్ళు పరిశీలిస్తున్నారు, ఏర్పాట్లను చెక్ చేస్తున్నారు. అలానే జనం ఈసారి ఎక్కువగా వచ్చి పోలింగ్ శాతం ఎక్కువగా నమోదయ్యే విధంగా ఎన్నికల సంఘం కూడా ఏర్పాట్లు చేసింది. మొత్తంగా జూబ్లీ హిల్స్ నియోజకవర్గానికి సంబంధించి 4 లక్షల మంది ఓటర్లున్నారు. వీళ్ళంతా కూడా ఓటు హక్కు వినియోగించుకోవడానికి ఏర్పాట్లు చేశారు అధికారులు. కాస్త స్లోగా పోలింగ్ జరుగుతున్నట్టుగా అర్థమవుతోంది. మా ప్రతినిధులు వివరించిన దాని ప్రకారం 7 గంటలకే పోలింగ్ సరిగ్గా స్టార్ట్ అయింది. కానీ నెమ్మదిగా వస్తున్నారు జనం. కానీ 8 తర్వాత ఇక 9 నుండి ఫాస్ట్ గా మూవ్ అయ్యే విధంగా ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. జనం మెల్లగా ప్రస్తుతానికి పోలింగ్ కేంద్రాల వద్దకు చేరుకుంటున్నారు. ఏర్పాట్లయితే పకడ్బందీగా చేశారు. పోలీసు భద్రతని చూస్తున్నారు. అలానే డ్రోన్లతో నిఘా ఏర్పాటు చేశారు. పోలింగ్ కేంద్రానికి సంబంధించి 100 మీటర్ల పరిధిలో ఎలాంటి ప్రచారాలు నిర్వహించకూడదు, గుంపులుగా ఉండకూడదు, ఇవన్నీ కూడా చెక్ చేసే విధంగా ఎక్కడ ఎలాంటి కాస్త డిస్టర్బెన్స్ ఇన్సిడెంట్ ఏమైనా జరుగుతుందా అని ముందుగానే పర్యవేక్షించడానికి డ్రోన్లతో నిఘాను ఏర్పాటు చేశారు. ఇది ఫస్ట్ టైం మనం చూస్తున్నాం. ఇక అలాగే వివిప్యాట్లలో ఏ విధంగా ఇన్ఫర్మేషన్ ఉంటుందో ఒక సంకేతంగా అక్కడ పోలింగ్ బూత్ బయటే ముందుగా అభ్యర్థి పేరు, ఆ పార్టీ గుర్తుని చూపిస్తున్నారు. సో అది చెక్ చేసుకుని లోపలికి వెళ్ళి ఈజీగా ఓటు హక్కు వినియోగించుకునేందుకు ఓటర్లకి మంచి ఫెసిలిటీస్ ని ఏర్పాటు చేశారు ఈసారి.